శ్రీమాత్రే నమః. శ్రీ ప్రత్యంగిరాదేవి నమో నమః. చేరుకున్న తర్వాత 3 నెలలు గడిచిపోయాయి. 3 నెలల తర్వాత అప్పుడు మనసులో ఒక చిన్నపాటి తపన ప్రారంభమైంది. నేను ప్రతిరోజు దేవత ఆరాధనలోనే కదా ఉండేది. ఈ దేవతతో పాటు, అంటే ఈ భగవంతుడితో పాటు ఆ దేవతను కూడా నేను ఆరాధించుకోవడం తప్పేముంది అని అనిపించింది. మరలా 3 నెలల తర్వాత గురువు పాదాల దగ్గరికి చేరాను. గురువు గారి పాదాలకు నమస్కరించుకొని గురువు గారిని అడిగాను, గురువుగారు ముందు బీజాక్షరి మంత్రము ఉపదేశం అనేది నాకు కాదండి, ముందు గురు విధానములో ఉన్నటువంటి శిష్యుడిగా అక్కడ ఉన్నటువంటి కార్యాచరణ ఏంటి అవన్నీ నేను పరిపూర్ణంగా మీ దగ్గర నేను తెలుసుకోవాలనుకుంటున్నాను. కాబట్టి నాకు అనుగ్రతని ప్రసాదించండి, గురు సేవ చేసుకునేటటువంటి భాగ్యాన్ని ప్రసాదించండి, నేను మీ పాదాలను పట్టుకొని అడుగుతున్నాను అని చెప్పి ఆ గురువు గారిని వేడుకోవడం జరిగింది. అప్పుడు నాకు 2012 డిసెంబరు 27వ తారీఖు రోజున గురువు ఆజ్ఞని ప్రసాదించాడు. సరే, ఇకపై నేను ఎక్కడ కార్యక్రమాలు జరిగినా అక్కడికి నేను పిలుస్తూ ఉంటాను, ఆ కార్యక్రమాలని నువ్వు చూస్తూ ఉండు. కానీ ఒక దగ్గర జరిగింది ఇంకో దగ్గర కార్యక్రమం అదే తీరుగా జరగదు. నార్మల్ పూజల్లో ఏ నక్షత్ర శాంతులకైనా నవగ్రహ ఆరాధనలు, ఈ హోమాలు అదే ప్రాసెస్తో కొనసాగిస్తూ ఉంటారు. కొద్ది కొద్దిగా మార్పు ఉంటుంది. 100కి ఒక 25% మాత్రమే మార్పు ఉంటుంది. మిగిలినటువంటి విధానము అంతా యథావిధిగా ఉంటుంది. కానీ తంత్ర విధానంలో ఈరోజు ఇక్కడ జరిగిన పూజ రేపు అదే పూజ అక్కడ జరిగిద్ది అనేది మాత్రం ఉండదు. ఎక్కడ ఏ విధమైనటువంటి పూజా విధానాలు మార్పులు చెందుతాయో అదే విధమైనటువంటి నీ యొక్క ఆలోచన ప్రభావం కూడా మార్పు చెందాలి. ఒకే పూజ మీద నువ్వు డిపెండ్ అయ్యి ఉండకూడదు. ఇక్కడ ఈ పూజ జరిగింది అని అంటే దీని అర్థం ఏంటి అనేది తెలుసుకోవడానికి నువ్వు ఒక డైరీ మెయింటెనెన్స్ చెయ్యి. డైరీ మెయింటెనెన్స్ చేసుకోలేని పరిస్థితిలో ఉంటే నీవు ఒకటి గుర్తు పెట్టుకునేటటువంటి మెమొరీ ఉంది అని అంటే గుర్తు పెట్టుకో. ఈరోజు ఈ పూజ జరిగింది, ఇది ఎందుకు జరిపించాడు, ఈ పూజ గురించి గురువు గారిని ఎలా తెలుసుకోవాలి, ఇంకో రోజు ఇంకో దగ్గర వేరే పూజ జరిగింది అని ఇవన్నీ నువ్వు అబ్జర్వ్ చెయ్యి, ఇవన్నీ తెలుసుకో. ఇవన్నీ తెలుసుకున్న తర్వాత వీటిల్లో ఏది నీకు అడగాలనిపిస్తే అది అడుగు. అప్పుడు ఒక గురువు ఒక శిష్యుడికి తెలియచేసే విషయాలతో ఉన్నటువంటి సంభాషణతో ఉన్నటువంటి విద్య అని అంటారు. ఆ తర్వాత నువ్వు అర్హత పొందగలుగుతావా లేదా అనేటటువంటిది నేను నిర్ధారణ చేసుకొని ఆ తర్వాత నీకు మంత్రోపదేశాలు ఎలా ఇవ్వాలి, ఏ విధంగా ముందుకు తీసుకువెళ్ళాలనేది నేను ఆలోచన చేస్తాను అని చెప్పి ఆ గురువు సెలవిచ్చాడు. అప్పుడు నేను 2012 డిసెంబరు 27వ తారీఖు నుండి నేను ప్రారంభించాను. ఈ తల్లి ప్రత్యంగిరాదేవి మాత అమ్మ కోసము మొదటి అడుగు పడినటువంటి రోజు 2012 డిసెంబరు 27వ తారీఖు. ఆ రోజున గురువు పాదాల దగ్గరికి చేరి గురుసేవ చేసుకున్న ఆ రోజు మొత్తము 27వ తారీఖు.